AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
కోటనందూరులో ఘనంగా రాజ్యాంగ దినోత్సవం వేడుకలు. కాకినాడ జిల్లా కోటనందూరులో 76వ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మండల వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి ముక్కుడుపల్లి బాబురావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం 1949 నవంబర్ 26వ తేదీన రాజ్యాంగ పరిషత్ ఆమోదించిన రోజని, భారత రాజ్యాంగ నిర్మాణం అన్ని వర్గాల ప్రజల సంక్షేమానికి దోహదపడుతుందని, దేశ పౌరులకు న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాలను అందిస్తూ రాజ్యాంగాన్ని ఆమోదించారని, ఈ రాజ్యాంగంతో భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశంగా విరాజిల్లుతుందని తెలియజేశారు.
మనం ఈ రోజు స్వేచ్ఛా జీవితం గడపడానికి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కారణం. ఈరోజు మనము రాజ్యాంగాన్ని ఆమోదించిన దినం సందర్భంగా 76వ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈరోజు అంబేద్కర్కి మనం పూలమాల అలంకరణ చేస్తున్నాము. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జాయిగా ఎవరికైనా పడకుండా చెప్పండి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్, జోహార్, జోహార్ చెప్పండి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నాకు వినపడలేదు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.